క్రీస్తు సంఘమా, రాబోతున్న మహాశ్రమల కాలమును గూర్చి నీవు భయపడవలసిన పని లేదు. రాబోతున్న మహాశ్రమల కాలములో నిన్ను దేవుడు ఉన్నతముగా హెచ్చిస్తాడంటే నిన్ను చూసి లోకం భయపడుతుంది, నిన్ను చూసి అబద్ధ క్రీస్తు సేనలు భయపడతాయి, నిన్ను చూసి నీ విరోధులు భయపడతారు. దేవుడు నిన్ను ప్రత్యేకంగా కాపాడబోతున్నాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మీ విడుదల సమీపించి ఉన్నది, మీరు ధైర్యం తెచ్చుకోనండి అన్న. ఎందుకు ధైర్యం తెచ్చుకోవాలి? అసలు మహాశ్రమల కాలంలో కొంతమంది ధైర్యం చెడిపోయి కూలడం ఏంటి? కొందరేమో లేని ధైర్యాన్ని, అప్పటిదాకా లేని ధైర్యాన్ని ఇప్పుడు తెచ్చుకో.